గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజ, రాహు, బుధ గ్రహాలు. ఉద్యోగంలో మంచి ఫలితాలుంటాయి. ఉత్సాహంగా మీ కార్యక్రమాలను మీరు మొదలు పెట్టండి. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. పై అధికారుల నుండి ఒత్తిడి రాకుండా సకాలంలో మీ బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేయండి. తగిన ప్రతిఫలం లభిస్తుంది. సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఏకాదశంలో ఉన్న గ్రహాలు పరిపూర్ణతనిస్తాయి. అందులో బుధుడు ఉన్నప్పుడు వ్యాపార యోగం దివ్యంగా ఉంటుంది. వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మంచి ఆలోచనా విధానంతో ముందుకు సాగండి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి మీకు తగినంత ప్రోత్సాహం ఉంటుంది. నిరంతర సాధన విజ్ఞానాన్ని పెంచుతుంది. మేలైన ఫలితాలు సాధించడానికి అవకాశం కలుగుతుంది. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా కొంత పొదుపు సూత్రాన్ని పాటించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది.
గురుగారు, వృషభ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో శుక్రగ్రహం ఉన్నది. శుక్రప్రీతిగా మహాలక్ష్మి అమ్మవారిని దర్శించాలి.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
అలాగే బొబ్బర్లు దానం చేయాలి.